ఇవాళ ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన చెవిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరు? ఇప్పుడు మేము లిక్కర్ కేసులో పట్టుకున్న వాళ్ళు మొన్నటి వరకు ఎక్కడున్నారు? అలాగే వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోగి రమేష్ ఎక్కడున్నాడు? ఫోన్ పోయిందంట, ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్పాడంట. చెప్తే ఆ ఫోన్ నుంచి వీడియో అలా రిలీజ్ అయింది అంటాడు. ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్తే పోలీసులు చెప్పలేదు కదా, దొరికినాడు ఇవ్వచ్చు కదా ఫోను. ఆ ఫోన్లో ఫీడ్ అయినాయే కదా వదిలేరు. ఫోన్ పోయిందండి, ఎవరికొకరికి దొరికింది కదా. ఎవరికొకరికి దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులకు అప్పచెప్తారు కదా. ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా. అసలు నువ్వే పట్టించేస్తున్నావు జోగి రమేష్ని. ఫోను ఎలాగుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి పట్టించేస్తున్నాడు. నిన్న మీటింగ్లో చూస్తుంటే ఎందుకు కంగారు పడుతున్నాడు? ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి, అసలు పాత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడంతా చిన్న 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 చేపలు ఇలా పేర్లు వస్తున్నాయి, చివరిలో పెద్ద చేప పేరు వస్తుంది. ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత 3-4 నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది. తెలిసిపోయి ఇవాళ ఏదో మద్యం కేసు, లిక్కర్ మద్యం కేసు మీద, నకిలీ మద్యం కేసు మీద, అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్పాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.